హాయ్ అండి అందరికీ, welcome to Gowri sarees, welcome our channel. అందరికీ మకర సంక్రాంతి శుభాకాంక్షలు. మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని ఆ దేవుణ్ణి మనసారా కోరుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చే సంక్రాంతి కల్లా మీ డ్రీమ్స్, గోల్స్ అన్నీ సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాను. ఈ రంగోలీ మా ఊర్లో జరిగిన ముగ్గుల పోటీలు ఎలా ఉన్నాయో చూడండి. చూసి ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. ఏ ముగ్గుకి ఫస్ట్ ప్రైజ్ వస్తుందో, ఏ ముగ్గుకి సెకండ్ ప్రైజ్ వస్తుందో కామెంట్ చేయండి. ఈ సంక్రాంతికి అందరూ మీ పుట్టింటికి వెళ్ళారో వెళ్ళలేదో కామెంట్ చేయండి. అలాగే కొత్తగా వచ్చిన సినిమాలను చూసారా చూడలేదా? ఈ వీడియో మీకు నచ్చితే please like, share, subscribe, support support చేస్తారని అనుకుంటున్నాను. ఈ సంక్రాంతి పండుగ మీకు ఎలా గడిచిందో కామెంట్ చేయండి. అలాగే మీరు కనుమ రోజు చికెన్ తెచ్చుకున్నారా మటన్ తెచ్చుకున్నారో కామెంట్ చేయండి. మా ఇళ్ళ దగ్గర ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజ్లకు డ్రెస్సింగ్ టేబుల్ గిఫ్ట్గా ఇచ్చారు. మీ ఏరియాలో ఏం గిఫ్ట్ ఇచ్చారో చెప్పండి. పదే పదే అడుగుతున్నానని ఏమనుకోకండి. Please like, share, subscribe. మీకు ఏ వీడియో బాగా నచ్చిందో కామెంట్ చేయండి.